Annamayya జిల్లా మదనపల్లి సైబర్ నేరగాళ్లు కలకలం సృష్టించారు. సిబిఐ అధికారులమంటూ వృద్ధురాలి ఖాతా నుండి 36 లక్షలు నగదు కొట్టేశారు. సైబర్ నేరానికి పాల్పడిన ఇద్దరు నేరస్తులను అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర తెలిపారు. హ్యూమన్ ట్రాఫికింగ్ ఆరోపణలతో భయపెట్టి ఫేక్ ఐడీ కార్డులతో హైదరాబాద్ మియాపూర్ ప్రాంతానికి చెందిన వినోద్, వెంకటేష్ ఈ నేరానికి పాల్పడ్డారన్నారు. టూటౌన్ పోలీసులు సైబర్ క్రైమ్ టీం చాకచక్యంగా పట్టుకుని నిందితుల అకౌంట్లోని 96 లక్షలను ఫ్రీజ్ చేసినట్లు తెలిపారు.
మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒక డిజిటల్ అరెస్ట్ కేసు ఏదైతే 20/8/2025 అనగా ఆగస్ట్ లో ఎప్పుడైతే అది రిపోర్ట్ అయింటది, మనకి రిపోర్ట్ అవ్వడం మాత్రం 30/9/2025 అయింటది. దాన్ని మనం crime number 157 of 25 case కింద రిజిస్టర్ చేసి ఉంటాం. దీంట్లో మెయిన్ ఫ్యాక్ట్స్ లో అంటే ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాము రీసెంట్ టైమ్స్ లో సైబర్ కేసెస్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. అండ్ మోర్ ఓవర్ ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఏవైతే ఉన్నాయో not only like మన ఏపీలో కాకపోయినా లైక్ ఇండియాలో అవుతున్నాయి, చాలా చోట్ల వరల్డ్ వైడ్ అవుతున్నాయి. సో రీసెంట్ టైమ్స్ లో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు అనేవి చాలా ఎక్కువైపోయినాయి. ఈ కేసు ఫ్యాక్ట్స్ లోకి వస్తే ఏమైందంటే ఇందులో కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె 72 ఇయర్స్ విక్టిమ్ అనమాట. ఇప్పుడు ఈ కేసులో కంప్లైనెంట్ ఆమెకి ఏం చెప్తారంటే ఒక వాట్సాప్ కాల్ చేస్తారు. వాట్సాప్ కాల్ చేసి మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నామని చెప్పి fake ID cards, okay fake ID cards తో పాటు వాళ్ళు యూనిఫామ్ లో ఒక కోడ్ సెటప్ పెట్టేసి వాట్సాప్ కాల్ చేస్తారనమాట. వాట్సాప్ కాల్ తో రెగ్యులర్ గా మాట్లాడుతూ మీరు హ్యూమన్ ట్రాఫికింగ్ లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ దొరికింది, సో మీరు దీంట్లో కేసు మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదంటే మాకు డబ్బులు వేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ ఒక అట్లా కొన్ని రోజులు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళని ఎట్లా అంటే ఒక ట్రామాలోకి తీసుకెళ్తారు. అంటే మేము నిజంగానే మా ఆధార్ కార్డు పెట్టి చేశారేమో, నెక్స్ట్ మేము దీంట్లో ఏదైనా మేము నిజంగానే ఇప్పుడు వీళ్ళకి అమౌంట్ ఇవ్వకపోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అని వాళ్ళ దాంట్లో తీసుకెళ్తారు, వాళ్ళ పర్సెప్షన్ అనేది క్రియేట్ చేస్తారు. సో అలా అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇదంతా నమ్మించడం వల్ల నిజంగానే, ఎందుకంటే కొంచెం ఓల్డ్ ఏజ్ అండ్ సింగిల్ గా ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తారు ఎక్కువ వరకు.